ఎవరికి దోష విధంగా మళ్ళా యజారాజా తధాప్రదం గానే వాళ్ళకి అనుకూలమైన వాళ్ళందరికీ క్వారీలు వెళ్తున్నాయి కాబట్టి మనకి పనులు కలవాలంటే పనులు కల్పించాలంటే ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులందరికీ యాభై లక్షల మంది కార్మికులు ఉన్నారు వీళ్ళందరికీ పనులు కావాలంటే ప్రభుత్వం క్వారీలు తెరవాలా అందుకని మన జిల్లాలో ఉన్న శ్రీకాకుళం గా అహిలూరు కాని రొయ్యూరు కాని కోటవల్లూరు కాని అట్లాగే పులిగట్టు గాని ఎన్ని క్వారీలు ఉన్నాయి ఈ క్వారీలన్నీ కూడా తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని అంటే అమలు చేయాలి ఇచ్చిత ఇసుక ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఈ సూపర్ శిక్ష పథకాల్లో కూడా అమల్లో భాగంగానే ఇసుకను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తాము అందరికి అందుబాటులో తీసుకొస్తామని చెప్పారు ఇప్పటికే మౌలికమైన కాలనీలు చాలా కాలనీల నిర్మాణాలు ఆగిపోయాయి కాబట్టి వెంటనే ఇసుకని రాష్ట్ర ప్రభుత్వం ఇష్టపతిపాదిక గృహ నిర్మాణాలతో కూడా ఇచ్చిన హామీ ప్రకారం విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అన్ని మండలాల్లో అన్ని కేంద్రాల్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క హామీని అమలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ మహా మండలం ఈ రోజున భవన నిర్మాణ కార్మికుల ఆందోళన జరిగే ఇసుక హామీ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమాలని మీరు పార్టీ తరపున మన సిఐటి తరఫున మీ అందరికీ పేరున ధన్యవాదాలు తెలియజేస్తారు రాష్ట్ర ప్రభుత్వం మా మేలుకొని ఈ హామీ నిలబెట్టుకోబోతే భవిష్యత్తులో కార్మికుల పెద్ద పోరాటాలు ఆంధ్ర రాష్ట్రం చెప్పి పోతున్నాం కాబట్టి ప్రజలకు ఉపయోగపడి కార్మికుల పరికల్పించే పథకాన్ని అమలు చేయంతో మేము రాష్ట్ర వ్యాప్తంగా అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వం ఎంతనే స్పందించి మా యొక్క డిమాండ్ ని కార్మికుల ఉపాధిని కొట్టగొట్టుకోకుండా వాళ్ళకి ఉపాధి కల్పించేలాగా లగ్గా తెరవాలి ఇసుక త్వరీలు అవినీ తెరగట్టాలి గతంలో కాకుండా అందరికి మీరు ఇస్తారు హామీని ఉచితంగా ఇస్తారు హామీని యజమానులకి ఇతర కట్టే కట్టేవాడికి కూడా ఇసుక సప్లై చేయాలి దాని యొక్క రూపురేఖలందరికీ కూడా మీరు ఏదైతే హామీలు ఉన్నాయో ఆ అవినీతిని తరగట్టి క్వారీలు సమానంగా అందరికీ అందేదానికి పేదవాడికి కూడా ఇసుక విధంగా అందరికి న్యాయం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వం ముందుకొచ్చి ఈ యొక్క ఇసుగా ఆమెనే అమలు చేయకపోతే భవిష్యత్తును కార్మికతో పెద్ద పోరాటం చేయడానికి క్రియేటివ్ కార్మిక సంఘంగా ముందుండవని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తాం భవన్ నిర్మాణ కార్మిక సంఘ రైత్యతారు ఉచిత హామీ పథకాన్ని తెరవాలి క్వారీలనే తెరవాలి అందుబాటులో తీసుకురావాలి క్వారీలని ఇసుక క్వారీలు తెరవాలి అందరికీ హామీ అమలు చేయాలి ఇసుక విడుదల చేయాలి రాష్ట్ర ప్రభుత్వ హామీ నిలబెట్టుకోవాలి